MLA Prathipatipullarao సతీమణి వెంకటకుమారి కీలక వ్యాఖ్యలు చేశారు. పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో జరిగిన కాకతీయ సేవా సమితి సమావేశంలో ఆమె పాల్గొన్నారు. తమ పిల్లల చదువులు పూర్తయ్యాయని, కుమారుడు శరత్, కుమార్తె స్వాతి రాజకీయాల్లోకి రావాలని ఆసక్తి చూపిస్తున్నట్లు తెలిపారు. వచ్చే ఎన్నికల్లో ఎవరో ఒకరు చిలకలూరిపేట నుంచి పోటీ చేస్తారని స్పష్టం చేశారు. ప్రజల ఆశీస్సులు తమ కుటుంబానికి ఉండాలని వెంకటకుమారి ఆకాంక్షించారు.
మన గవర్నమెంట్ వచ్చినాక చాలా ప్రతి ఒక్కళ్ళు ఇది మన రావాలి, మన గవర్నమెంట్ రావాలి, మనమందరం ఐక్యంగా ఉండాలని కోరుకున్నారు. అలాగే ఒక్క కమ్మ కులం కాకుండా అందరూ సహకరించారు కాబట్టి ఈ గెలుపు మనకు వచ్చింది. మనతో పాటు అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు తెలుగుదేశం పార్టీ మళ్ళా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాలని ప్రతి ఒక్కళ్ళు కృషి చేశారు. ఇవాళ ఈ అధికారంలోకి వచ్చి ఇవాళ ప్రశాంతంగా ఉన్నాము అని అంటే మనం అధికారంలోకి రావడం మూలంగానే. దేవుడి కార్యక్రమాలు కూడా చాలా బాగా అందరూ చేస్తున్నారు, మహిళలు కానీ అందరూ. ఇలాంటి ఒక మంచి రోజు రావాలని, చిలకలూరిపేట అంతా కూడా పసుపుమయం కావాలని కోరుకున్నాను. నా కోరిక దేవుడు తీర్చినందుకు మీ అందరూ కూడా ఎప్పుడు మాకు ఇలాగే సపోర్టుగా ఉండాలని కోరుకుంటూ, వాళ్ళ పేదవాళ్ళు వచ్చినా ఏదన్నా అడిగినా కానీ సహాయం చేయటం నాకు ఇష్టం. అధికారం అనేది ఎవరో ఒకరికి సహాయం చేయటానికి కానీ మనం అనుభవించడానికి కాదని నా ఉద్దేశము. ఎంతో కొంతమంది, చాలామంది మనకు తెలిసి ఉంటారు, తెలియకుండా కొంతమంది ఉంటారు బాధితులు. వాళ్ళందరికీ వస్తే న్యాయం చేయాలని నేను ఎప్పుడు కోరుకుంటాను. అదే మన ఉన్నత లక్ష్యము. మా పిల్లలు కూడా ఎడ్యుకేటెడ్ అయ్యారు, చదువుకున్నారు కూడా. మేము కూడా వాళ్ళు వారసత్వంగా రాజకీయాలకు రావాలని కోరుకుంటున్నాను. వాళ్ళు కూడా బాబు కానీ పాప కానీ ఇద్దరు కూడా రాజకీయాలకు రావాలని వాళ్ళకి ఆసక్తిగా ఉన్నారు. దేవుడి దయ వల్ల ఈసారి అవకాశం వస్తే పిల్లలిద్దరిలో ఎవరో కూడా చిలకలూరు తరపు నుంచి పోటీ చేస్తారని, వాళ్ళు కూడా అలాంటి అవకాశం కల్పించాలని కోరుతూ మీ అందరి ఆశీస్సులు మా కుటుంబం మీద ఎప్పుడు ఉండాలని, చిలకలూరిపేట ఎప్పుడు ఇలాగే పసుపుమయంగా అందరూ సంతోషంగా హ్యాపీగా ఉండాలని ఈ కాకతీయ సేవా సమితి ఇలాంటి ప్రోగ్రాం అరేంజ్ చేసి నన్ను పిలిచినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.